హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo home. ఈరోజు వీడియోలో సన్నంగా ఉండే పిల్లలకి, గ్రోత్ సరిగా ఉండట్లేదనే పిల్లలకి ఇక్కడ నేను చూపించే డ్రై ఫ్రూట్స్ అన్నీ యూస్ చేసి ఇలా పిల్లలకి ఫుడ్ని ప్రిపేర్ చేయండి. ఇది బోన్ స్ట్రాంగ్గా ఉండడానికి, పిల్లలు బలంగా ఉండడానికి, హెల్దీగా వాళ్ళు గ్రో అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలకి మనం పెట్టే ఫుడ్ ఎప్పుడూ కొత్తగా అండ్ హెల్దీగా పెడుతూ ఉంటే పిల్లలు తినడానికి ఇష్టపడతారు. సో ఈ హెల్దీ బేబీ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ బౌల్లో ఒక 5 ఆల్మండ్స్ వేసుకోవాలి. అండ్ దాంతోపాటు వితౌట్ సాల్టెడ్ పిస్తా ఒక 5 వేసుకోవాలి. And 1 teaspoon pumpkin seeds, 1 teaspoon sunflower seeds కూడా వేసుకొని 2 వాల్నట్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇవి నానడానికి సరిపడా వాటర్ వేసుకొని 2-3 అవర్స్ మూత పెట్టి నానపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెలో హాఫ్ వరకు వాటర్ వేసుకొని అందులో నీట్గా వాష్ చేసుకున్న స్వీట్ పొటాటో వేసి ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత చేత్తో పట్టుకొని చెక్ చేసి ఉడికినట్టయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ స్వీట్ పొటాటోస్ని సపరేట్గా ఒక ప్లేట్లోకి వేసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం ఫస్ట్ నానబెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, వాటిని తీసుకొని అందులో ఉన్న బాదాంని తొక్కు తీసేసుకోవాలి. ఇవి మంచిగా నానితే తొక్కు ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. నానబెట్టడానికి అంత టైం లేదన్నప్పుడు, ఎప్పుడైనా నానబెట్టడం మర్చిపోయినా అలాంటప్పుడు వేడి నీళ్ళల్లో వేసుకుంటే ఈజీగా నానిపోతాయి. బాదం పొట్టు తీసేసుకున్నాక ఇప్పుడు బ్లెండర్ జార్ తీసుకొని ఈ నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ కోసం 2 ఖర్జూరం పళ్ళును వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందులో మనం యూస్ చేసినవన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనం డైలీ పెట్టే ఫుడ్స్తో పాటు కనీసం వారంలో 3 సార్లైనా ఇలా చేసి పెడితే పిల్లలు మంచిగా బరువు పెరుగుతారు. ఇప్పుడు ఉడకపెట్టుకున్న స్వీట్ పొటాటో స్కిన్ తీసేసుకోవాలి. మెయిన్లీ ఈ sweet potato babies weight gain అవ్వడానికి యూజ్ అవుతుంది. అండ్ ఇందులో కాల్షియం పర్సెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బోన్ స్ట్రెంగ్త్కి బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా ఇలా వేడిగా ఉన్నప్పుడు చేత్తో పట్టుకోవడానికి ఇబ్బంది అయితే ఇలా ఫోర్క్ వాడి ఈజీగా తొక్కు తీసుకోండి. తొక్కు తీసుకున్నాక ఈ స్వీట్ పొటాటోస్ని ఒక బౌల్లో వేసి చేత్తో కానీ లేదా వేడిగా ఉన్నట్టయితే ఇలా ఫోర్క్తో కానీ బాగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లెండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్ పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్ పేస్ట్ వేసుకున్నాక ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని 1 ఇయర్ పిల్లల నుండి ఎదిగే పిల్లల వరకు పెట్టొచ్చు. 1 ఇయర్ బేబీస్ అయితే ఇంత హార్డ్గా తినలేరు కాబట్టి కొంచెం వాటర్ మిక్స్ చేసి పెట్టాలి. మా పాప ఈ కన్సిస్టెన్సీలో తింటుంది కాబట్టి నేను ఇలా చేశాను. సో చూసారు కదా, మీ పిల్లలకి ఇలా హెల్తీగా ఫుడ్ చేసి పెట్టాలనుకుంటే Momo home cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు కూడా వస్తుంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ బేబీస్కి పెట్టే ఉగ్గు and dry fruit laddoos, evening పెట్టే హెల్దీ స్నాక్స్ కూడా చేసి వీడియో అప్లోడ్ చేశాను. కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి.